హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన టమాటో ఎగ్ పొరటు కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టమాటో ఎగ్ పొరటు కర్రీ. మనం సింపుల్ మెథడ్లో, ఈజీ ప్రాసెస్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రైస్లోకి మనం సర్వ్ చేసుకొని తినొచ్చు. చపాతీస్లోకి, పుల్కా పుల్కాస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీస్లోకి, పులాస్ పులావ్స్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. టమాటా ఎగ్ పొరటు కూర తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా ముక్కలు తరిగి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలను సన్నగా ముక్కలు తరిగి వేసుకోండి. ఫ్లేమ్ను మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో, పచ్చిమిరపకాయ ముక్కల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. పసుపు వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఒక పెద్ద టొమాటోని తీసుకొని, బాగా ఎర్రగా పండిన టొమాటోని తీసుకొని ఇలా ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి.
ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం కారంని యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ స్పై ఎక్కువ కారంని యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం పసుపుని వే వేసాం కాబట్టి ఇప్పుడు పసుపుని యాడ్ చేయట్లేదండి. ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. కర్రీ బాగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులోనే ఎగ్స్ మనం వేడి చేసుకొని వేసుకోవాలి. నేను ఒక రెండు ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ని మనము ఈ కర్రీలో వేసుకోవాలి. రెండు కోడిగుడ్లని బీట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనము కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసాం కదండి, నీచు వాసన రాకుండా కొంచెం కసూరి మేతిని ఇలా పైన చల్లుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఎగ్ కర్రీ. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
టమాటో ఎగ్ పొరటు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడం అండి. టమాటో ఎగ్ కర్రీ రైస్లో కానీ చపాతీస్లో కానీ పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.